Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నేనే మా బావగారు శరత్ చంద్రపై మర్డర్ అటెంప్ట్ చేశాను, గగన్ని వదిలిపెట్టండి, నన్ను అరెస్ట్ చేయండి అని కృష్ణప్రసాద్ ఏసీపీ నయనికి చెప్తూ ఉంటాడు. ఇక నయని ఆలోచిస్తూ ఉంటే, హలో కృష్ణప్రసాద్, నువ్వు నా కోసం త్యాగాలేమీ చేయాల్సిన అవసరం లేదు. తప్పకుండా తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడుతుంది. నేను ఎలాంటి తప్పు చేయలేదు. నాపై పడ్డ నింద అనేది తప్పకుండా తొలగిపోతుంది. ఆ రోజు ఏసీపీ నయని నన్ను ఎందుకు అరెస్ట్ చేశానా అని చెప్పి బాధపడాల్సి వస్తుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. మేడం, గగన్ మాటలు పట్టించుకోకండి, నేను చెప్తుంది నిజమే మేడం. మా బావగారు శరత్ చంద్రపై కోపంతోనే శరత్ చంద్ర గారిని మర్డర్ చేద్దామని వెళ్ళాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. రాజేంద్ర, ఏంటయ్యా ఈ శరత్ చంద్ర కేసులో ఇన్ని ట్విస్టులు అని చెప్పి నయని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేయాలా అవసరం లేదా అని నయని రాజేంద్రతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మిస్టర్ కృష్ణప్రసాద్, నేను చెప్పేది బాగా ఆలోచించుకో. నీ కొడుకు శిక్ష అనుభవిస్తున్నాడని నేరం నీపైన వేసుకుందాం అనుకుంటున్నావు. అలా అని చెప్పి నీ కొడుకుని రిలీజ్ చేయడం అంత సులువు కాదు. నీ కొడుకే మర్డర్ చేయమన్నాడని చెప్పి సుపారీ తీసుకున్న అతను చెప్తున్నాడు. నువ్వేమో నేనే మర్డర్ చేశానని నువ్వు చెప్తున్నావు. నువ్వు చెప్తుంది ఆలోచిస్తుంటే ఇప్పుడు నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. నీ కొడుకు నువ్వు ఇద్దరు కూడా సెల్లో ఉంటారు. మీ ఇద్దరిని విడిపించడానికి ఎవరూ రారు. మీ ఇద్దరిలో ఎవరు మర్డర్ ఐటమ్ చేశారన్నది నా స్టైల్లో నేను బయటికి రప్పిస్తాను అని నయని చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కు వస్తుంది. మోయ మోయ, గగన్ గారికి బెయిల్ వచ్చిందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. హలో భూమి, ఇప్పుడు మర్డర్ అటెంప్ట్ నీపై వేసుకోవడానికి వచ్చావా అని నయని అడుగుతూ ఉంటుంది. నా పైన వేసుకోవాల్సిన అవసరం నాకేంటి మేడం అని చెప్పి భూమి అంటుంది. ఇదిగో ఈ కృష్ణప్రసాదు తన కొడుకు శిక్ష అనుభవిస్తున్నాడని మర్డర్ అటెంప్ట్ నేనే చేశానని ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేయాలా, గగన్ని రిలీజ్ చేయాలా ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. అలా అని చెప్పి గగన్ అయితే రిలీజ్ చేయడం కుదరదు. ఎందుకంటే ఆ రాజారత్నం అంత క్లియర్గా చెప్తున్నాడు, గగన్ గారే 10 లక్షలు ఇచ్చి శరత్ చంద్రపై మర్డర్ అటెంప్ట్ చేపించాడని అని నయని చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం మోయ, మీరు మర్డర్ అటెంప్ట్ చేయటం ఏంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఆయన్ను బయటకు తీసుకురావటం కోసం మీరు ఆ నింద మీపై వేసుకుంటున్నారా మోయ? వద్దు మోయ, అలాంటి త్యాగం చేయకండి. మీరు జైల్లో ఉన్నా ఎవరు బాధపడ్డా బాధపడకపోయినా శారదా అత్తయ్య బాధపడుతుంది. శారదా అత్తయ్య బాధపడితే నేను చూడలేను. మీరు కాసేపు ప్రశాంతంగా ఉండండి, గగన్ గారికి బెయిల్ తీసుకొస్తాను అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్మ భూమి, నేను కూడా వస్తాను అని కృష్ణప్రసాద్ అంటాడు. సరే మోయ రండి అని భూమి అంటుంది. ఇక మరోవైపు నయని, రాజేంద్ర, నేను మరొకసారి శరత్చంద్ర గారి గెస్ట్ హౌస్కి వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని రాజేంద్ర చెప్తూ ఉంటాడు.
సెల్లో ఉన్న గగన్ని ఆ రాజారత్నాన్ని కేర్ఫుల్గా చూసుకో అని నయని చెప్తూ ఉంటే ఓకే మేడం అని చెప్పి రాజేంద్ర చెప్తూ ఉంటాడు. ఇక నయని గెస్ట్ హౌస్కి బయలుదేరుతుంది. ఈ శరత్చంద్ర మర్డర్ కేసు ఎన్ని రోజులైనా కూడా తేలట్లేదు. అసలు ఎవరు మర్డర్ చేసుంటారు? నిజంగానే గగనే మర్డర్ చేసుంటాడా, లేకపోతే ఎవరైనా కావాలని గగన్పై ఈ నింద వేసుంటారా అని నయని ఆలోచిస్తూ గెస్ట్ హౌస్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ దగ్గరికి రాజేంద్ర వచ్చి, సార్ మీరు నిజంగా శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేశారంటే నేను నమ్మట్లేదు, కానీ ఆ రాజరత్నమేమో మీరే మర్డర్ అటెంప్ట్ చేయించారని చెప్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. Thank you officer, మీరు నాపై నమ్మకం ఉంచినందుకు అని గగన్ అంటాడు. ఇప్పుడు ఆ రాజరత్నం ఎక్కడ ఉన్నాడు ఆఫీసర్ అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇదే స్టేషన్లో పక్క సెల్లో ఉన్నాడు సార్ అని చెప్పి రాజేంద్ర చెప్తూ ఉంటాడు. ఒక్కసారి ఆ రాజరత్నాన్ని నేను చూడాలి, కుదురుతుందా? ఒక్కసారి నేను సుపారీ వాడికి ఎప్పుడు ఇచ్చానో అడుగుతాను, please, this is my request అని గగన్ అడుగుతూ ఉంటాడు. సార్ మీరు గొప్పవారు, మంచివారు, ఎంతోమందికి సహాయం చేసినవారు, మీరు నన్ను రిక్వెస్ట్ చేయడం ఏంటి సార్? రండి సార్, మిమ్మల్ని రాజరత్నం దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి రాజేంద్ర సెల్ ఓపెన్ చేస్తాడు. ఇక మరోవైపు భూమి కృష్ణప్రసాద్ లాయర్ దగ్గరకు వెళ్తారు. గగన్ గారికి బెయిల్ ఇస్తా అన్నారు కదా సార్, ఒక్కసారి స్టేషన్కు వచ్చి బెయిల్ ఇవ్వండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మనీ పే చేస్తే సెక్యూరిటీ బాండ్ రెడీ చేస్తా అని చెప్పాను కదమ్మా అని లాయర్ చెప్తూ ఉంటాడు. అయ్యో మోయ, డబ్బులు తీసుకుంటుంటేనే ఆ అపూర్వ పిని నన్ను రూమ్లో పెట్టి లాక్ చేసింది, డబ్బులు ఇంట్లోనే మర్చిపోయొచ్చాను అని భూమి చెప్తూ ఉంటుంది. లాయర్ గారు, గగన్ గారు రిలీజ్ అయి బయటికి రాగానే మీ డబ్బు మొత్తం మీకు ఇప్పిస్తాను, ప్లీజ్ ఆ సెక్యూరిటీ బాండుకు కూడా మీరే డబ్బులు కట్టండి అని భూమి లాయర్తో చెప్తూ ఉంటుంది. నా దగ్గర అంత డబ్బులు ఎందుకుంటాయమ్మా, ఉంటే నేను ఈ వృత్తిలో ఎందుకుంటాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు భూమి, మీకు ఫీజు నేను ఇస్తాను, మా గగన్ని వెంటనే బెయిల్ మీద బయటికి తీసుకురండి అని కృష్ణప్రసాద్ తన ఏటీఎం కార్డ్ని లాయర్కి ఇస్తాడు. ఓకే సార్, పదండి వెళ్దాం అని చెప్పి లాయర్ పోలీస్ స్టేషన్కు వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఏసీపీ నయని కూడా గెస్ట్ హౌస్కి వెళ్తుంది. గెస్ట్ హౌస్లో ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. అక్కడ లేడీస్ ఇయర్ రింగ్స్ ఇంకా గాజు ముక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఇదేంటి ఇక్కడ లేడీస్ ఐటమ్స్ ఉన్నాయి, శరత్చంద్ర గారిపై మర్డర్ ఐటమ్ చేసింది లేడీస్ అయ్యుంటారా అని నయని మనసులో అనుకొని ఈ గెస్ట్ హౌస్ సెక్యూరిటీని పిలుచుకురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక గెస్ట్ హౌస్ సెక్యూరిటీ నయని దగ్గరికి వస్తాడు. నువ్వేనా ఈ గెస్ట్ హౌస్కి సెక్యూరిటీ అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, చాలా సంవత్సరాలుగా నేను ఇక్కడే చేస్తున్నాను అని చెప్పి సెక్యూరిటీ చెప్తూ ఉంటాడు. శరత్ చంద్ర గారి మర్డర్ ఐటమ్ జరిగినప్పుడు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా అని చెప్పి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే, అవును మేడం ఇక్కడే ఉన్నాను సార్, సోడా డ్రింక్ బాటిల్ తీసుకురమ్మంటే నేనే తెచ్చిచ్చాను అని సెక్యూరిటీ చెప్తూ ఉంటాడు. అలాంటప్పుడు శరత్ చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరో కూడా మీకు తెలిసే ఉండాలి కదా అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. మేడం అది అది అని చెప్పి సెక్యూరిటీ కంగారు పడుతూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే నిన్ను సెల్లో వేయాల్సి ఉంటుంది, నీ ఫ్యామిలీ రోడ్డున పడతారు అని చెప్పి నైని బెదిరిస్తూ ఉంటుంది. మేడం నిజం చెప్పేస్తాను మేడం అని చెప్పి సెక్యూరిటీ చెప్తూ ఉంటాడు. ఏంటా నిజం, ఎవరు శరత్ చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేశారు చెప్పు అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. సెక్యూరిటీ నైనికి ఏదో చెప్తూ ఉంటాడు, అదంతా మనకు వినిపించదు. ఓకే, అవసరమైనప్పుడు స్టేషన్కి పిలిపిస్తాం, రావాల్సి ఉంటుంది అని నయని సెక్యూరిటీకి చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక మరోవైపు రాజేంద్ర గగన్ని సెల్లో నుంచి బయటకు తీసుకొచ్చి రాజారత్నం ఉన్న సెల్లోకి పంపిస్తాడు. ఇక గగన్ రాజారత్నం సెల్లోకి వెళ్ళి నేనెవరో తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు తెలియకపోవడం ఏంటి సార్, మీరే కదా నాకు సుపారీ ఇచ్చింది అని రాజారత్నం చెప్తూ ఉంటాడు. నేను నీకు సుపారీ ఇవ్వటం ఏంట్రా, నువ్వు ఆ అపూర్వ మనిషివని నాకు తెలుసు. ఆ అపూర్వ నీకు ఎంత డబ్బు ఇచ్చిందో అంతకంటే ఎక్కువ డబ్బులు నేను ఇస్తాను, అసలు ఏం జరిగిందో చెప్పు అని గగన్ రాజారత్నాన్ని అడుగుతూ ఉంటే రాజారత్నం పకపకమని నవ్వుతూ ఉంటాడు. ఏయ్ పిచ్చి పట్టిందా, ఎందుకు అలా నవ్వుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎంత గింజుకున్నా నాకు సుపారీ ఇచ్చింది నువ్వే అని చెప్పి రాజారత్నం చెప్తూ ఉంటాడు. నిజం చెప్పు చెప్పు నిజం చెప్పు అని చెప్పి గగన్ రాజారత్నాన్ని కొడుతూ ఉంటాడు. ఇక రాజారత్నం గొంతుపై కాలు వేసి తొక్కుతూ నిజం చెప్పు, ఎలాగో నాకు శిక్ష పడుతుంది, నిన్ను చంపితే ఇంకొక 2 సంవత్సరాలు ఎక్కువ పడుతుంది అంతే కదా, ఈరోజు నువ్వు నిజం చెప్పకపోతే నా చేతుల్లో చచ్చావే అని గగన్ రాజారత్నాన్ని బెదిరిస్తూ ఉంటే చెప్పేస్తాను సార్, మీరు నిజంగానే నన్ను చంపేలా ఉన్నారు, చెప్పేస్తాను అని చెప్పి రాజారత్నం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏసీపీ నయని పోలీస్ స్టేషన్కు వస్తుంది. అదే సమయానికి భూమి, కృష్ణప్రసాద్ కూడా లాయర్ను తీసుకొని పోలీస్ స్టేషన్కు వస్తారు. రాజారత్నం భయపడుతూ వణికిపోతూ, సార్ మీరే నాకు సుపారీ ఇచ్చారని అపూర్వ మేడం చెప్పమన్నారు. అప్పుడు అపూర్వ మేడం నాకు చాలా డబ్బులు ఇస్తానన్నారు, నాకు శిక్ష పడకుండా మీకు శిక్ష పడగానే నన్ను బయటికి తీసుకొస్తా అన్నారు, అందుకే అపూర్వ మేడం చెప్పినట్టు చెప్పాను అని చెప్పి రాజారత్నం చెప్తూ ఉంటాడు. ఈ మాటలను ఏసీపీ నయని అలాగే లాయర్ దూరం నుంచి వింటూ ఉంటారు. డబ్బుకి కక్కుర్తిపడి నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా, ఆ అపూర్వ చెప్పిన విధంగా నన్ను ఈ కేసులో ఇరికించావా అని గగన్ రాజారత్నాన్ని కొడుతూ ఉంటే, సార్ సార్ కొట్టకండి సార్, మీరు నిజం చెప్తే నన్ను కొట్టనని చెప్పారు కదా సార్, మీరు ఇంకా కొడితే నేను చచ్చిపోతాను సార్, నా కుటుంబం రోడ్డున పడుతుంది సార్ అని రాజారత్నం బ్రతిమలాడుతూ కాళ్ళు పట్టుకుంటాడు. ఇక అప్పుడే ఏసీపీ నయని వచ్చి, మిస్టర్ గగన్ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆఫీసర్, ఈ రాజారత్నం మాటలు విని నన్ను అరెస్ట్ చేశారు. ఈ రాజారత్నం ఇప్పుడే ఆ అపూర్వ చెప్పటం వల్లే నేను మీ పేరు చెప్పానని చెప్పాడు అని గగన్ చెప్తూ ఉంటాడు. అదంతా కూడా నేను విన్నాను మిస్టర్ గగన్ అని ఏసీపీ నయని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి లాయర్తో పోలీస్ స్టేషన్కు వచ్చి, మరి నిజమేంటో తెలిసింది కదా, ఇక బెయిల్తో పని లేదు కదా మేడం, మా గగన్ గారిని రిలీజ్ చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గగన్కి బెయిల్ ఇవ్వటం కోసం నేను భూమి లాయర్ని తీసుకొచ్చాము అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మిస్టర్ రాజేంద్ర, గగన్ రాజరత్నం సెల్లోకి ఎలా వెళ్ళాడు అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. గగన్ గారు చాలా మంచివాళ్ళు మేడం, అందుకని చెప్పి నేనే గగన్ గారిని రాజరత్నం సెల్లుకు పంపించాను అని చెప్పి రాజేంద్ర చెప్తూ ఉంటాడు. ఇప్పుడు గగన్ చేతిలో ఆ రాజారత్నం చనిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి రాజేంద్ర అని నయని అడుగుతూ ఉంటుంది. మేడం, గగన్ గారు తప్పు చేయలేదని ఆ రాజరత్నం తన నోటితో తనే చెప్పాడు. ఇదంతా కూడా అపూర్వ గారి కుట్రని అర్థమైంది కదా. గగన్ గారు నిజంగానే నాకు చాలా రోజుల నుంచి తెలుసు, చాలా మంచివాళ్ళు మేడం అని చెప్పి రాజేంద్ర నయనికి చెప్తూ ఉంటాడు. అవును మేడం, గగన్ గారు చాలా మంచివాళ్ళు అని భూమి చెప్తూ ఉంటుంది. సారీ భూమి, ఇది అపూర్వ నాటకమని తెలియక గగన్ని అరెస్ట్ చేశాను అని నయని చెప్తూ ఉంటుంది. మేడం, గగన్ గారిని రిలీజ్ చేస్తారా అని భూమి అడుగుతూ ఉంటే రాజేంద్ర గగన్తో సంతకం పెట్టించుకొని రిలీజ్ చేయి అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. Thank you madam అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటారు. ఇక భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని హగ్ చేసుకుంటుంది, ఏడుస్తూ ఉంటుంది. భూమి ఏడవకు, నాకు ఏం కాలేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. పదండి ఇంటికి వెళ్దాం, శారదత్తయ్య మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు అని భూమి చెప్తుంది. ముందు వెళ్ళాల్సింది ఇంటికి కాదు భూమి, ఆ అపూర్వ ఇంటికి, ఆ అపూర్వ అంతు తేల్చాలి అని గగన్ కోపంగా అంటూ ఉంటే వద్దండి వద్దు అని భూమి చెప్తూ ఉంటుంది. లేదు భూమి, ఆ అపూర్వ ఇంత కుట్ర చేసినందుకు దాని అంతు చూడాల్సిందే అని గగన్ కోపంగా అపూర్వ ఇంటికి వెళ్తూ ఉంటాడు. గగన్ వెనకే భూమి వస్తూ ఉంటే అపూర్వ భూమిని చూసి, ఇదేంటి భూమి రూమ్లో లాక్ చేసింది కదా, గగన్ని తీసుకొని భూమి ఎలా వస్తుంది అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, నేను ఎలా బయటికి వచ్చానో నీకు అర్థం కావట్లేదా? కాసేపట్లో నువ్వే అరెస్టు కాబోతున్నావు అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏయ్ పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వే ఆ రాజరత్నంతో నా పేరు చెప్పించావని నయనికి తెలిసిపోయింది, అందుకే నన్ను రిలీజ్ చేసింది, నిన్ను అరెస్ట్ చేయడానికి బయలుదేరుతుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.